One minute. Reena, నీకు సారీ చెప్పాలి. నీకు జ్ఞాపకం ఉందో లేదో తెలీదు, బెంగళూరులో మా పిన్ని పెళ్ళప్పుడు నిన్ను రూమ్లోకి నెట్టి లైట్స్ అన్ని ఆఫ్ చేసేసి తలుపులు మూసి వెళ్ళిపోయాను. నువ్వు భయపడి ఏడ్చావు. నన్ను మా డాడీ కూడా తిట్టారు. నీకు సారీ చెప్దామని వచ్చాను, అంతలో మీరు వెళ్ళిపోయారు. ఎనీవే, అప్పుడు చెప్దామనుకున్న సారీని ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు చెప్తున్నాను. I'm sorry. మా అమ్మ నీ ఫోటో పంపినప్పుడు ఎంతో సంతోషించాను. ఇప్పుడు డైరెక్ట్గా చూస్తున్నప్పుడు మాటలు రావడం లేదు. I'm mesmerised. ఇప్పుడు ఈ మూడు రోజులు నేను మర్చిపోలేను. కానీ ఈ మూడు రోజుల్లో నిన్ను అర్థం చేసుకున్నానని నేను చెప్పను. ఆ మాట అంటే అది అబద్ధం అవుతుంది. దానికి లైఫ్ టైం పడుతుంది. కానీ నా లైఫ్ అంతా నువ్వు తోడుగా ఉంటే ఎంతో ఆనందిస్తాను. ఈ మాట ఖచ్చితంగా చెప్పగలను. రీనా, నువ్వు నా భార్య కాబోతున్నందుకు I feel proud.
రే తీరా తీరా తీ.
హలో
శేఖర్, రాజేష్ని మళ్ళీ రీనాకు ఫోన్ చేయొద్దని చెప్పు.
ఏ
రీనా తనతో మాట్లాడదు. రాజీవ్ ఇక్కడే ఉన్నాడు. వెడ్డింగ్ డేట్ ఫిక్స్ అయింది.
నువ్వు కొంచెం మాట్లాడొచ్చుగా.
ఏం మాట్లాడమంటావు? మీరు తప్పు మీద తప్పు చేస్తున్నారు. పక్కింటి రవిని కొట్టారు.
ఎందుకంటే వాసు
నో, ఇక నేను చేయగలిగింది ఏమీ లేదు. రీనాని మర్చిపోమని రాజేష్తో చెప్పు. ఓకే?
వాసు వాసు
రే రే ఏమందిరా తను?
తను మాత్రం కొత్తగా మనకేం చెప్తుందిరా? రీనా అన్నదే తను అంటుంది. ఇలా చూడు, ఇక ఆవిడ చెప్పినా సుబ్బిని చెప్పినా మనం వినొద్దు. మనకున్న సీనే వాడితో, ఆ అమెరికా పార్టీతో. వాడి వల్ల నీకు ప్రాబ్లము కన్ఫ్యూషన్ వచ్చింది. తిన్నగా వెళదాం, వాడికి చెప్పు చూద్దాం. పెట్టా బెడా ఎత్తాడా ఓకే, లేదా మనమే వాడిని ఎత్తేద్దాం రా.
ఏయ్,
ఎవరు సార్? ఏం కావాలి సార్?
ఫైవ్ ఎక్కడ?
అదే సార్, ఎందుకు సార్?
తలుపులు ఎటు లోపలికి వెళ్తానంట. రేయ్, ఎవరాడు అమెరికా నుంచి వచ్చినాడు? ఎవరాడు? బయటికి రారా, బయటికి రారా, పిరికి సన్నాసే. ఎక్కడ రాకున్నావురా? రేయ్ రారా బయటికి. రేయ్ భారతీయుణ్ణి, నీ చెల్లిని సావు బామ్మర్దే.
Who are you? What you want?
రేయ్, నిన్ను అడగవలసిన ప్రశ్న నన్ను అడుగుతావేరా? అసలు నువ్వెవడవురా? నువ్వేనా అమెరికా నుంచి వచ్చినా? పేరేంట్రా?
Rajeev రా.
ఆ రాజు నువ్వేనా? చెప్పరా.
రాజీవ్.
పోకిరి,
శామ్,
వాడే వీడా? అమెరికా లెవెల్లోనే ఉన్నాడు.
what's happening here?
హలో, ఇటు చూడరా, నీకో ముఖ్యమైన విషయం చెప్పిపోదామని వచ్చాం. ఏంటిది, డబుల్ బెడ్రూమా? అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. అక్కడికి వెళ్ళి మాట్లాడుకుందామా? ఏసీ వేస్తావా లేక బయటికి వెళ్దామా? చెప్పామంటావు?
Shekhar,
ఉండరా, నేను డీల్ చేస్తున్నాగా. బై బర్తే నీకు మాటలు రావమ్మా.
Shekhar,
రే ఏంట్రా నువ్వు, వీళ్ళు పాసులు చేద్దామనగా వచ్చాం, సరదాగా నువ్వు చూస్తూ ఉండు.
Samuel, Rajeev Samuel.
Rajiv Samuel పాత పార్టీ రీ ఎంట్రీరా, మరీ తేలికైపోయింది. ఇక ఎత్తేయడమే,
ఏయ్
నా ఇంటికి ఎందుకు వచ్చారు?
వాస్తు దోషం సరిచేద్దామని.
నోరు మూసుకురా. ఇక్కడ ఒకతనితో మాట్లాడదామని వచ్చాం. అది నువ్వని తెలిసాక మాట్లాడే ప్రయోజనం లేదని అర్థమైంది.
ఏ ఛే, ఏంట్రా వీడితో నీకు మాటలు? ఏ అమెరికా, చెప్తున్నా విను. నువ్వు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుందామని కల్లో కన్నావు కదూ, అది ఒట్టి కలే. తను నీకు వదిన. ఎలా అంటే వీడు నీకు అన్నగనుక. అర్థమైందిగా? రండ్రా.
ఉండరా శామ్, ఇది కాలేజీలో ఆడుకున్న ఆట కాదు. This is my life and I very serious. Reena Joseph, నేను తన్ని ప్రేమించాను, తను నన్ను ప్రేమించింది. ఇప్పుడు నువ్వు రావడం వల్ల ఈ సమస్య వచ్చింది. ఏ శామ్ని దగ్గర గ్రీన్ కార్డు ఉంది, డాలర్స్ ఉన్నాయి. వాటికి తను లొంగుతుందనుకోకు. వెంటనే పెట్టేపేట సర్దుకుని వెళ్ళు. అదే మన ఇద్దరికి ఎంతో మంచిది. శామ్ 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 శామ్, నేను ఒక్కసారి చెప్తాను తెలుసుగా.
చూసారా, హార్లిక్స్ అంకుల్ సోప్ అంటే వచ్చారు. ఏంటోరా బ్యాడ్ టైం నిన్ను ఎగిరెగిరి తంతోంది. నీతో వస్తే మమ్మల్ని తన్నట్టుంది. ఇక మేం రాం.
కొట్ట పళ్ళు రాలుతాయి. ఏరా, వెళ్ళిన వాళ్ళు వెళ్ళారు, వాడిని పట్టుకుని నాలుగు వాయించి రావచ్చుగా.
సలహా ఇస్తున్నాడు విన్నావా? అది చేయాలని చూసాం, కానీ వీడు వదిలిపెడితేగా.
కాళ్ళు చేతులు విరగొట్టేస్తాను. ఆ అమ్మాయిని నువ్వు లవ్ చేస్తున్న విషయం ఆ అమెరికా అబ్బాయితో చెప్పావా?
సందులో అందరూ వినుంటారు, ఆ లెవెల్కి అరిచాం.
చెప్పిన తర్వాత వాడు పెళ్ళెలా చేసుకుంటారా? పెట్టే బెడ సర్దుకుని పారిపోడు.
లేదు సుబ్బిని, శామ్యుల్ గురించి నాకు తెలుసు. నేను అవటం వల్లంత తేలిక కాంప్రమైజ్ అవ్వడం.
మా డాడీతో మాట్లాడొచ్చాను. చర్చి ఓకే అయిందన్నారు. చాలా సంతోషంగా ఉన్నారు. I'm also happy. నిన్నో విషయం అడిగి తెలుసుకుందామని వచ్చాను. రాజేష్ అనేవాడు నీకు తెలుసా? నాతో వాడు కాలేజీలో చదివాడు. మా ఇద్దరి మధ్య ఎప్పుడూ గొడవలే. నిన్ను లవ్ చేశానన్నాడు, నువ్వు వాడిని లవ్ చేస్తున్నావు అన్నాడు. అది నిజం కాదని నాకు తెలుసు. జస్ట్ నిన్ను అడిగిపోదామని వచ్చాను.
ఐదు రోజులే నాకు అతను తెలుసు. అవును, రాజీవ్ ఫ్రమ్ అమెరికా అంటూ ఇంటికొచ్చాడు. నేను నువ్వే అనుకుని చనువుగా మాట్లాడాను, మెలిగాను. ఎప్పుడు అది నిజం కాదని తెలిసిందో నేను అప్పటి నుంచి అతనితో మాట్లాడలేదు. ఆ తర్వాత ఓ రెండు మూడు సార్లు నన్ను కలవాలని చూశాడు, అవాయిడ్ చేశాను.
నా పేరు చెప్పి నీ దగ్గరకు వచ్చాడా? బట్ నేను వస్తున్నానని వాడికెవరు? మనమే.
రాజీవ్, దీన్ని పెద్ద విషయం చేయొద్దు. అతని గురించి మాట్లాడదలుచుకోలేదు. So please, he doesn't mean anything to me.
ఏయ్, I understand I understand. ఇవాళ మా ఇంటికి వచ్చి ఏమన్నాడో తెలుసా? పెట్టే బెడ సర్దుకుని ఊరు వదిలిపోమన్నాడు. రాజేష్ రాజీవ్ కాగలడా? ఎప్పటికీ కాడు. ఇకెప్పుడు వాడిని డిస్టర్బ్ చేయడు.
అవుట్ రా. అదే.
You Rajeev, Rajeev from America? America చూసావు నువ్వు? అట్లీస్ట్ మ్యాప్లో అయినా చూసావా? ఇప్పుడు ప్రూవ్ అయిందిగా నువ్వు ఆంధ్రప్రదేశ్ లోకలని. ఏంటి, కాలేజ్ లైఫ్లో నువ్వు నేను గొడవ పడేవాళ్ళం, ఇప్పుడు రియల్ లైఫ్లో గొడవ పడుతున్నావు. కానీ ఈ తడవ నా సైడ్ నుంచి కొట్లాట్లు రక్తాలు ఉండవు. ఎక్కడ కొడితే నీకు నొప్పి పెడుతుందో నాకు తెలుసు. ఏ జానీ, ఈ సండే రాజీవ్ శామ్యూల్ నేను weds Reena Joseph. First invitation నీకే. ఎందుకు? నువ్వు నా అన్నవి కదా, ఎవరు రావద్దు.
ఏంటో ఇది? పోరా రేయ్, పోరా.
రేయ్, దీన్ని చించి పారాయరా. రారా రా.
Hi, any calls for me?
Hi. One second.
Did Mister Mishra call?
No, but somebody is waiting for you.
Oh, me?
Hi, నీతో కొంచెం మాట్లాడాలి.
నేను నీతో ఏమీ మాట్లాడదలుచుకోలేదు. ప్లీజ్ ఇక్కడి నుంచి వెళ్ళు.
రీనా ప్లీజ్ ప్లీజ్, నేను చెప్పేది కొంచెం విను ప్లీజ్, నన్ను కొంచెం మాట్లాడలేవు. నేను ఒక్క నిమిషం ఆగు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇలా చూడు, నేను చేసింది తప్పే, ఒప్పుకుంటాను, నేను చేసింది తప్పే, నీకు అబద్ధం చెప్పకుండా ఉండాల్సింది. కానీ ఆ టైంలో నా మనసుగా తప్పనిపించలేదు. నాకు వేరే దారి తెలియలేదు రీనా. నే కోరుకుందిలా నీతో పరిచయం, మాట్లాడడం, నీ స్నేహం అంతే. అందుకే సారీ అన్నానుగా. Reena, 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 listen to me please. Reena, I'm sorry but please
Don't make a scene, just leave.
ఒక్క నిమిషం please please Reena, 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 listen to me. Reena please listen to me. Reena, Reena please, Reena ఒక్క నిమిషం ఆగు, దయచేసి నేను చెప్పేది విను. నేను మొదట బెంగళూరులో మెరుపుల్లో వానలో చూశాను, తర్వాత రాకేష్ పెళ్ళలో చూశాను, సారీ, తర్వాత నేను తర్వాత నేను ఈ బుడ చూసినప్పుడు I went crazy. వాసుగిని మీట్ అయ్యి నీ గురించి తెలుసుకున్నాను. నువ్వు వెళ్ళిన చోటుకల్లా నేను వచ్చాను. నీతో నీతోనే ఉండాలనిపించేది. ఆ ఛాన్స్ దొరికింది. ఎవరో రాజీవ్ అనేవాడు నేను చూడడానికి వస్తున్నానని తెలిసి ఆ పేరుతో నీ ఇంటికి వచ్చాను. నేను మోసం చేయాలనే దురుద్దేశంతో మాత్రం కాదు, నువ్వు నన్ను ప్రేమించాలి అంతే. Reena, one thing I tell you, కల్లో కూడా నీ దగ్గర నేను నటించలేదు. నేనంటే ఇష్టమని చెప్పినప్పుడు నీకు నిజం చెప్పేద్దాం అనుకున్నాను, కానీ ఈలోగా నీకే తెలిసింది. I'm sorry. నేనేం తప్పు చేశాను? ఐదు రోజులు నాతో తిరిగావు, నేనెక్కడికైనా తీసుకుపోయి నువ్వు వచ్చేదానివి. నేనంటే నీకు ఇష్టం గనక. అయినా ఏ తప్పు చేయలేదు, నీకు నచ్చని విధంగా ప్రవర్తించలేదు. నీ మనసుకు తెలీదా? నన్ను నమ్ము, నా ప్రేమ నిజమేనా? నన్ను క్షమించాలని ఒక మాట చెప్పు చాలు.
Who do you think you are? ఇప్పుడు నువ్వు మాట్లాడావు చూడు, అదే నీ నిజమైన క్యారెక్టర్. ఆ ఐదు రోజుల్లో నన్ను ఎక్కడికైనా తీసుకుపోయి నేను కూడా నీతో వచ్చేదానంటావు అంతేగా? లైక్ హెల్, రౌడీని వెంటేసుకుని గొడవలు పెట్టుకునేవాడివి నువ్వు. నువ్వు ఇలాగే మాట్లాడతావు. కానీ ఏదో విధంగా ఒక ఆడపిల్లని లంక తీసుకోగలననుకోకు. నీ ఆట నా దగ్గర సాగవు. I don't want to see your face any more.
ఆ రోజు నేనంటే ఇష్టమన్నావు, పెళ్ళెప్పుడు చేసుకుంటావని అడిగావు. నేనిప్పుడు నచ్చలేదా?
అవును, నువ్వు నచ్చలేదు.
ఏ వాడే బాగా నచ్చాడా?
అవును, నాకు వాడే నచ్చాడు.
Reena, Reena, I'm sorry. నా మనసు నీకు అర్థం కాలేదా? నన్ను ఇంకా ఏం చేయమంటావు రీనా? ప్లీజ్ రీనా, నేను సారీ అన్నానుగా. Reena.
Sweet and sour
It's for her.
Thank you.
sweet corn chicken soup. Thank you sir.
India వచ్చే ముందు సియాటల్లో ఓ అపార్ట్మెంట్ చూశాను. A very nice place. Morning నా ఫ్రెండ్ ఫోన్ చేసి దాన్ని తీసుకోమన్నాను. I have a beautiful place to go back to. ఆహా, we have a beautiful place to go back to. Reena, నీ వీసా పేపర్స్ రేపు వస్తాయి. నీ పాస్పోర్ట్ నాకు కావాలి ట్రావెల్ ఏజెంట్కి ఇవ్వడానికి. బై the way, ఆఫీస్కి ఇన్ఫార్మ్ చేసావా లేదా? నోటీస్ ఇచ్చావా? హలో,
Rajeev, Rajeev,
చెప్పు, నీ ప్రాబ్లం ఏంటి చెప్పు. మాట్లాడతావా? రీనాతో మాట్లాడతావా? నువ్వు తను లవ్ చేస్తున్నావా? నువ్వు లవ్ చేస్తున్నావు తనతో చెప్పమంటావా? ఏయ్ ఏయ్, నన్ను చూడు, నన్ను నేను మాట్లాడేటప్పుడు నన్ను చూడు. నిన్ను తను లవ్ చేస్తున్నా లేదని తెలుసుకోవాలి, అంతేగా? One minute Reena,
hey
అడుగు, నీ ముందు ఉందిగా అడుగు. రీనా, ఇవాళ తేలిపోవాలి. ఏం మాట్లాడవే? నేను తను పెళ్లి చేసుకోబోయేవాడిని. ఇంకొన్నాళ్ళు తన భార్య అవుతుంది. నేను చెప్తున్నానుగా, మాట్లాడు. కావాలంటే నా పక్క నుంచి ఉంటాను, మాట్లాడరా. ప్రేమించని ఆడదాన్ని బలవంతంగా లొంగ తీసుకోవాలనుకునేవాడు మగాడే కాదురా. కాలేజీలో చదువుకున్నప్పుడు పోకిరి మారుంటావులే అనుకున్నాను, కానీ ఇప్పుడు ఆడవాళ్ళ జీవితాలతో ఆడుకునే పరమ నీచుడు అయ్యారా.
Rajeev, Rajeev, stop it! Hey, what's wrong with you? నేను నీకు ఎన్నిసార్లు అని చెప్పను? Please leave me alone. నేను నీకు దండం పెడతాను, ప్లీజ్.
రీనా ఉన్న చోట ఇంకోసారి కనబడితే నీ ప్రాణం.
కమ్ రాజీవ్.